Hi friends, welcome to my channel Srivani kitchen. ఈరోజు ఎంతో రుచికరమైన దోసకాయ వంకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక దోసకాయ తీసుకోవాలి, 2 టమాటా తీసుకోవాలి, 5 వంకాయలు తీసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఒక 10 పచ్చిమిర్చి తీసుకోవాలి. దోసకాయని పైన ఉన్న పొట్టు తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలని కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక వంకాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. 3 పావులు నూనె యాడ్ చేసుకోవాలి. ఇందులో వచ్చేసి మనం ఇంతకుముందు తీసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ దోసకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇందులోనే మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలు కూడా వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసుకోవాలి. మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి 2 స్పూన్లు. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ దోసకాయ ముక్కలు, టమాటా ఇవన్నీ ఉడికేంత వరకు మనం కొద్దిసేపు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. 2 మినిట్స్కి ఒకసారి మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. అడుగు ఒక్కొక్కసారి మాడిపోతుంది కదా, ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా దోసకాయ అయితే ఉడకలేదు, మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాము. దోసకాయ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ విధంగా ఉడికినాక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఈ దోసకాయ చల్లారే లోపల మనం తాలింపు అయితే వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. ఇందులో తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మనం స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడెక్కాక తీసుకోవాలి. ఈ ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి.
ఈ జీలకర్ర ఆవాలు ఎండుమిర్చిని వేగనివ్వాలి. ఎండుమిర్చి వచ్చేసి ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక మనం ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులో వచ్చేసి ఒక 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్రని వేయించుకోవాలి. ఇందులోనే ఒక 3 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులను కూడా వేయించి పెట్టుకోవాలి. వీటిని మెత్తని పౌడర్ లాగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇందులోనే మనం ఇంతకుముందు దోసకాయ ముక్కల్ని చల్లార పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ దోసకాయని ఈ విధంగా కొద్దిగా బరకగానే మనం మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు. మిగిలిన దోసకాయ వంకాయ ముక్కల్ని ఈ విధంగానే మిక్సీ పట్టుకోవాలి. ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇందులోనే మనం ఇంతకుముందు తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ తాలింపుని ఈ పచ్చడిలోనే వేసుకోవాలి. దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ దోసకాయ వంకాయ పచ్చడిని మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.